హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఒక శారీస్ బిజినెస్ అనేది పెట్టాలి అనుకుంటున్నాము. సో మీకు మీ సలహా కూడా నాకు కావాలి. ఎలా అంటే నాణ్యమైన శారీస్, నాణ్యత గల శారీస్ని, మంచి శారీస్ని కూడా నేను మీ ముందుకు తీసుకురావాలి అని అనుకుంటున్నాను. హాఫ్ శారీస్, శారీస్ ఇలాంటివి. సో దానికి సంబంధించిన నేను డీటెయిల్స్ మీకు త్వరలో చెప్పాలనుకుంటున్నాను. సో నాకు మీ అయితే బ్లెస్సింగ్స్ అయితే కావాలి. సో ఈ విషయం మీతో నేను ఫస్ట్ టైం షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఎందుకంటే మేము మా సునీత ఒక ఓ సారీ సారీ అక్కడికి వెళ్దాము ఎదురుగా.
ట్యాప్ బంద్ చేసాను.
ఏం చేసావు? వంట చేసావు?
గుడ్ల కూర.
My favourite curry పెట్టేసి మూత పెట్టేసి.
పిల్లలు స్కూల్కి వెళ్ళారు.
సో చాలామంది నన్ను నన్ను చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నా వీడియోస్కి మంచి రెస్పాన్స్ వస్తున్నప్పుడు ఆ బిజినెస్ అనేది నేనే చేయాలని అనుకుంటున్నాము.
హాయ్ అండి.
అంటే ఎందుకు అనుకుంటున్నానంటే మంచి క్వాలిటీ పట్టుకొని చూసుకున్న తర్వాత, ఆ ఫీల్ తెలిసిన తర్వాత చెప్తే ఎదుటి వాళ్ళు కూడా కొనుక్కున్న తర్వాత కూడా పలానా చందు గారు చెప్పారు అని చెప్పేసి ఒక మంచి నమ్మకం అయితే ఉంటుంది కదండి. సో అందుకని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అటు వెళ్దాం, అవి కొంచెం స్టవ్ తగ్గించి పెట్టేస్తాం అనుకుంటున్నానండి. సో నా ఆలోచన మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇదేంటి శారీస్ బిజినెస్ ఏంటి అనుకుంటున్నారో, నా ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు. సో నేను కూడా లేడీ గెటప్ వేస్తాను అప్పుడప్పుడు. సో నాకైతే బట్టల గురించి అవగాహన చాలా వరకు ఉంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. చాలామంది నేను కట్టుకునే శారీస్ అంటే చాలామందికి చాలా ఇష్టం అనమాట. శారీ బాగుందక్క, ఎక్కడ తీసుకున్నావు ఏంటి అని అడుగుతూ ఉంటారు. సో మా శారీస్ అన్నీ బాగున్నాయి కాబట్టి మేము కూడా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నాము.
సో బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. దానికి మీరు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలి. ఇంతవరకు నేను నేను పెట్టిన బిజినెస్ అన్నీ కూడా దేవుడి వల్ల సక్సెస్ అయ్యాయి. మళ్ళీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు అందించండి. మీరు నాకు ఒక సలహా ఇవైతే ఇవ్వండి. కొత్తగా నేను దీంట్లోకి వస్తున్నాను కాబట్టి. సో ఎటువంటి శారీస్ మీరు ఎక్కువ ఇష్టపడతారు? కామన్గా జనాలు ఇష్టపడేవి ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కాస్ట్ విషయంలో ఇష్టపడతారా, లేకపోతే కంఫర్ట్ విషయంలో ఇష్టపడతారా, ఎలాంటి విషయంలో ఇష్టపడతారా అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో మీరందరూ కూడా
అంటే డైలీ వేసుకునే శారీస్ వేరు ఉంటాయి, అప్పుడప్పుడు ఫంక్షన్కి కట్టుకోవడానికి వేరే ఉంటాయి, పూజలకి వేరే ఉంటాయి. నా శారీస్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది నేను ఎలాంటి శారీస్ కడుతున్నా ఏంటనేది.
at the same time dresses కూడా అండి. చాలా వరకు ఎంత శారీస్ ఇటు వచ్చిన
నేను ఫుల్గా వేసుకుంటాను డ్రెస్సులు అయితే.
ఎటువంటి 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 వాళ్ళైనా దాదాపుగా నాకు తెలిసి కొంతమంది మాత్రమే శారీస్ కంఫర్టబుల్గా రోజు మొత్తం క్యారీ చేయగలుగుతున్నారు. దాదాపుగా చాలా వరకు మా సునీత కానీ ఇలాంటి వర్క్ చేసే వాళ్ళకి కొంచెం ఈ చుడిదార్స్, పంజాబ్ డ్రెస్సులు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉన్నాయి. సో దాన్ని వాళ్ళు ఎలాంటి కంఫర్ట్ డ్రెస్ని ఎలాంటిది ఇష్టపడుతున్నారు అనేది నేను సునీతని అడిగి, సునీత విషయంలో, మా పాప విషయంలో ఇవన్నీ చూస్తున్నాను కాబట్టి నాకు ఒక అవగాహన అయితే వచ్చింది. సో దాంట్లో భాగంగానే నేను
అంటే ఎటన్నా వెళ్ళినప్పుడు శారీ కట్టుకున్న అమ్మో ఇది కుచ్చుకుంటుంది, ఇది ఇప్పేయాలి ఇప్పేయాలని కంగారు లేకుండా ఈవినింగ్ వరకు ఉంచుకునేటట్టు క్లాత్ మెత్తగా ఉండాలి, మనకి పీస్ఫుల్గా ఉండాలి కట్టుకుంటే, అమ్మాయి ఎంత బాగుంది క్లాత్ అనుకునేటట్టు ఉండాలి. నాకు యోధాకు ఫస్ట్ నుండి ఇదే అలవాటు. సో నేనైతే ఎటైనా వెళ్ళినప్పుడు నాకు నచ్చిన శారీ కట్టుకుంటా, అది ఈవినింగ్ వరకు అలానే ఉంచేసుకుంటా. ఒక్కోసారి అయితే టెన్ వరకు ఉంచేసుకుంటా, ఇంట్లో పని అంతా అయిపోయేదాకా ఉంచుకుంటా. అంత బాగుంటాయి శారీస్. అంటే డైలీ స్కూల్కి వెళ్తున్నా కాబట్టి మార్నింగ్ దింపడానికి రావడానికి మార్నింగ్ చీర కట్టుకోవాలంటే టైం పట్టిద్ది అని చెప్పేసి డ్రెస్సులు వేసుకుంటా. నాకు కూడా శారీస్ అంటే చాలా ఇష్టం, చాలా బాగున్నాయి అంటారు చాలామంది. నేను ఏ శారీ కట్టుకున్నా చాలా బాగుంది అక్క, మీకు డ్రెస్సుల కన్నా శారీసే బాగున్నాయి అని మా వాళ్ళు కూడా అంటారు. కానీ అప్పుడప్పుడు డ్రెస్సులు వేసుకోవాలని కోరుకుంటారు కాబట్టి వేసుకుంటా.
సో ఇంకోటి ఏంటంటే దాదాపుగా మా సునీతకి మా యోధాకి అందరికీ నేనే సెలెక్ట్ చేసి తీసుకొస్తాను కాబట్టి నాకు దాదాపుగా అవగాహన ఉంది. చిన్నప్పుడు బట్టల షాప్లో చేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని జోడించి ఒక ఇప్పుడు ఆన్లైన్లోనే ఒక మంచి లైక్ ఎందుకంటే నేను పట్టుకున్న క్లాత్ చూసినప్పుడు అది నేను పార్సల్ చేసి పంపించినప్పుడు ఆన్లైన్లో ఆ ఫీల్ నాకు తెలుస్తుంది కాబట్టి నేను అలా చేయాలనుకున్నాను. సో నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి.
నేను కట్టుకునే శారీ ప్రతిదీ మా వాళ్ళందరికీ ఇష్టం, మా చుట్టాలందరికీ ఇష్టం. శారీ సెలక్షన్ బాగుంటుంది, శారీ బాగుంటుంది, ఏ శారీ కట్టుకున్నా చాలా బాగుంటుంది. మళ్ళీ రేట్ ఎక్కువ ఉండవు, అవి రీజనబుల్లో ఉన్నా కూడా చాలా బాగున్నాయి అంటారు.
సో అదనమాట అండి, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా అందిస్తారని కోరుకుంటున్నాను. సో నేను చేసే ఈ ప్రయత్నం ప్రయత్నాన్ని మీరు ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. ఎవరైతే నాకు నా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you. So నేను పెట్టబోయే ఈ బిజినెస్ కూడా మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నానండి.
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, మేము కూడా ఇంకో మెట్టు ఎదగాలనుకుంటున్నాము కాబట్టి మీ బ్లెస్సింగ్స్ ఉండ మీ బ్లెస్సింగ్ ఉండాలి.
ఎస్, నమస్కారం చేసుకోవా?
అలానే పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళు అయితే మమ్మల్ని దీవించండి.
ఇదేంటి? ఎస్, సో మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. సో బిజినెస్ అనేది డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈ బర్త్డేకి నేనేం తీసుకున్నాను అంటే నిర్ణయం ఇది నిర్ణయం తీసుకున్నానండి. సో నాకు ఈ బిజినెస్ ముందు అడుగు పెడతాను, ముందు అడుగు పెట్టిన తర్వాత మీరే ముందు తీసుకెళ్తారన్న నమ్మకం అయితే నాకుందండి. Thank you so much. నమస్తే.